ఎల్.ఐ.సి అనే ఈ మూడు అక్షరాల పేరు కలిగిన సంస్థతో మన దేశంలోని ప్రతి ఒక్క కుటుంబం ఏదో ఒక విధంగా సంబంధం కలిగి ఉంది అనడంలో సందేహం లేదు. మీకు నమ్మశక్యంగా లేకపోతే ఈ వీడియో పూర్తిగా చూశాక మీరే ఆలోచించండి, నిజమా కాదా అని. ఎల్ఐసితో మన రిలేషన్ కేవలం పాలసీతోనే లేదు. మీరు ఒకవేళ ఉద్యోగి అయితే మీ కంపెనీ ఎంప్లాయీస్ గ్రాట్యుటీ అమౌంట్ ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తుందో కనుక్కోండి. మన దేశంలో most of the corporate companies, ప్రభుత్వ సంస్థలు ఎల్ఐసిలోనే గ్రాట్యుటీ, సూపర్ యాన్యుయేషన్ అమౌంట్స్ ఇన్వెస్ట్ చేస్తున్నాయి. ఒకవేళ మీరు జన్ధన్ యోజన అకౌంట్ కలిగి ఉన్నవారైతే మీ రూపే కార్డ్ మీద ఉండే 30,000 బీమా కూడా ఎల్ఐసి ద్వారానే అందించబడుతుంది. లేదా మీరు ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన కింద 2 లక్షల బీమా కలిగి ఉన్నారా? అది కూడా ఎల్ఐసి నుండే క్లెయిమ్ పేమెంట్ అవుతుంది. తెలంగాణ రైతులకు ఇచ్చే రైతు బీమా కూడా ఎల్ఐసి నుండే క్లెయిమ్ పేమెంట్ అవుతుంది. ఇలా ప్రధానమంత్రి జన్ధన్ యోజన అకౌంట్ కలిగి ఉన్న సాధారణ వ్యక్తుల నుండి ఇండియాలో ఉన్న బ్యాంక్స్, పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీస్లో ఇన్వెస్ట్మెంట్ ద్వారా ఎల్ఐసి ఎన్నో కోట్ల కుటుంబాలకు డైరెక్ట్గానో లేదా ఇండైరెక్ట్గానో ప్రభావితం చేస్తుంది. ఈరోజు మనం ఈ ఇన్సూరెన్స్ దిగ్గజమైన ఎల్ఐసి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియో ఎల్ఐసితో రిలేషన్ ఉన్న ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మన దేశానికి స్వాతంత్రం రాకపూర్వం బ్రిటిష్ వాళ్ళు స్థాపించిన వందల కొలది ఇన్సూరెన్స్ కంపెనీస్లు ఉండేవి. కానీ వాళ్ళు భారతదేశ పౌరులని సెకండరీ సిటిజన్స్ లాగా చూసేవారు. లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకునే వాళ్ళకి బ్రిటిష్ వాళ్ళకైతే ఒక రకమైన ప్రీమియం ఉండేది, మన దేశ పౌరులకి ఎక్కువ ప్రీమియం వసూలు చేసేవారు. 1870వ సంవత్సరంలో బాంబే మ్యూచువల్ లైఫ్ అష్యూరెన్స్ అనే సంస్థ మొట్టమొదటిసారిగా మన భారతీయులచే మొదలుపెట్టడం జరిగింది. మన దేశ ఇన్సూరెన్స్ కంపెనీలు వచ్చినా కూడా ఓవరాల్గా రెగ్యులేషన్ బ్రిటిష్ ప్రభుత్వంది అవ్వడం వల్ల ప్రీమియం రేట్లను క్రమబద్ధీకరించలేకపోయారు. అయితే 1947లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇబ్బడి ముబ్బడిగా ఉన్న ఇన్సూరెన్స్ కంపెనీలను వ్యవస్థీకరించే ప్రయత్నంలో 1956వ సంవత్సరంలో అప్పుడున్న 245 ఇన్సూరెన్స్ కంపెనీలు, ప్రావిడెంట్ ఫండ్ కంపెనీలను జాతీయం చేసి వాటన్నిటినీ కలిపి life insurance corporation of India అనే దిగ్గజ కంపెనీని ఏర్పాటు చేశారు. ఇప్పటికీ 65 సంవత్సరాలు అవుతున్నా కూడా లైఫ్ ఇన్సూరెన్స్ రంగంలో అగ్రగామిగా కొనసాగుతుంది. మన దేశంలో ఏదైనా పేపర్ని ఫోటోకాపీ తీయాలంటే జిరాక్స్ తీయండి అంటాం. కానీ జిరాక్స్ అనేది ఒక కంపెనీ పేరు, యాక్చువల్గా దాన్ని ఫోటోకాపీ అని పిలవాలి. అలాగే మన దాంట్లో చాలామంది నీకు ఇన్సూరెన్స్ ఉందా అని అడగరు, నీకు ఎల్ఐసి పాలసీ ఉందా అని అడుగుతారు. అంతలా భారతదేశంలోని గ్రామ గ్రామాల్లో కూడా ఎల్ఐసి తమ సేవల ద్వారా కీర్తి గడించింది. ప్రతి గ్రామంలో డాక్టర్ ఉంటాడో లేడో తెలియదు, కానీ ఎల్ఐసి ఏజెంట్ అయితే ఖచ్చితంగా ఉంటాడని ఒక నానుడిలా మారిపోయింది.
దేశంలో ఎల్ఐసికి 8 జోనల్ ఆఫీసులు, 113 డివిజన్ ఆఫీసులు, 2048 బ్రాంచ్ ఆఫీసులు, 1526 శాటిలైట్ ఆఫీసులు, 1178 మినీ ఆఫీసులు ఉన్నాయి. ఇందులో చాలా వరకు సొంత బిల్డింగ్సే. అంతేకాదు, ముంబైలో ఉన్న ఎల్ఐసి హెడ్ ఆఫీస్ బిల్డింగ్లో ఉన్న పెయింటింగ్స్కి కొన్ని వందల కోట్ల వాల్యూ ఉంటుందని ఒక అంచనా. చెన్నైలో ఉన్న ఎల్ఐసి బిల్డింగ్ 15 ఫ్లోర్స్ 177 ఫీట్ల ఎత్తుతో చెన్నైలోనే టాలెస్ట్ బిల్డింగ్గా ఉండేది. ఇలా ఎన్నో పెద్ద పెద్ద సిటీస్లో మంచి మంచి ఏరియాస్లో వందల బిల్డింగ్స్ ఉన్నాయి ఎల్ఐసికి. తాము వాడే బిల్డింగ్స్ ఏ కాకుండా బయట రెంట్కి కూడా ఇచ్చి సంవత్సరంలో 300 కోట్ల పైచిలకు రెంట్ల ద్వారా ఆదాయం సమకూర్చుకుంటుంది. దేశంలో ఉన్న మిగతా 23 లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీల ఏజెంట్లందరినీ కలిపితే 10 లక్షలు ఉంటే కేవలం ఒక ఎల్ఐసికి ఉన్న ఏజెంట్ల సంఖ్య 12 లక్షల పైచిలుకు. ఇక ఎల్ఐసిలో ఉన్న వ్యక్తిగత పాలసీ హోల్డర్ల సంఖ్య 31 కోట్లకు పైనే. దేశాల జనాభా ఆధారంగా చూస్తే కేవలం చైనా, ఇండియా, యూఎస్ఏలు మాత్రమే ఎల్ఐసి పాలసీ హోల్డర్ల సంఖ్య కంటే ఎక్కువ జనాభా కలిగి ఉన్నాయి. అంటే జనాభా పరంగా చూస్తే ఎల్ఐసి ప్రపంచంలోనే 4వ అతిపెద్ద దేశం అవుతుంది. మనకి ఎల్ఐసి అంటే కేవలం లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ అనే తెలుసు. ఎల్ఐసి ఇతర రంగాల్లో కూడా తన సబ్సిడరీ కంపెనీల ద్వారా బిజినెస్ చేస్తుంది. ఎల్ఐసి హెచ్ఎఫ్ఎల్ పేరుతో ఇండియాలోని రెండవ అతిపెద్ద ప్రైవేట్ హౌసింగ్ ఫైనాన్స్ కంపెనీగా ఉంది. ఎల్ఐసి మ్యూచువల్ ఫండ్స్ పేరుతో అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ కూడా ఉంది. ఎల్ఐసి కార్డ్స్ అనే కంపెనీ ద్వారా ఎంప్లాయీస్, ఏజెంట్స్, పాలసీ హోల్డర్స్కి లైఫ్ టైం ఫ్రీ క్రెడిట్ కార్డ్స్ని అందిస్తుంది. ఎల్ఐసి పెన్షన్ ఫండ్ ద్వారా ఎన్పిఎస్ లాంటి ఫండ్స్ని మేనేజ్ చేస్తుంది. అంతేకాకుండా రీసెంట్గా ఐడిబిఐ బ్యాంక్లో కూడా 51% వాటా కొనడం ద్వారా ఇప్పుడు ఆ బ్యాంక్లో మేజర్ షేర్ హోల్డర్గా మారింది. ప్రస్తుతం ఎల్ఐసి చైర్మనే ఈ బ్యాంక్ కూడా చైర్మన్గా ఉన్నారు. ఎల్ఐసి బ్యాంక్లో వాటా కొనకముందు ఈ బ్యాంక్లో ఎన్నో ఎన్పిఎస్తో నష్టాలలో కూరుకుపోయింది. కానీ ప్రస్తుతం లాభాల బాటలో నడుస్తుంది. ఎల్ఐసి కేవలం మన దేశంలోనే కాదు, ఇతర దేశాల్లోనూ మన దేశ ఖ్యాతిని విస్తరిస్తుంది. ఎల్ఐసికి Bangladesh, Sri Lanka, Saudi Arabia, Bahrain, Singapore, UK, Canada, Nepal, Mauritius, Fiji లాంటి దేశాల్లో కూడా తమ సబ్సిడరీస్ ద్వారా లేదా జాయింట్ వెంచర్ల ద్వారా తమ సేవలను అందిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నెక్స్ట్ సెక్షన్లోకి వెళ్ళే ముందు ఈ వీడియో చేయడానికి మేము పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చినట్టయితే కనుక వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఏదైనా ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నప్పుడు ఆ ఇన్సూరెన్స్ కంపెనీ యొక్క సాల్వెన్సీ రేషియో చూడాలని అంటారు. కానీ ఎల్ఐసి విషయంలో అది చూడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఎల్ఐసి యాక్ట్ 1956లోని సెక్షన్ 37 ప్రకారం ఎల్ఐసిలో ఉన్న పాలసీ అమౌంట్ ఇంక్లూడింగ్ బోనస్ ఒకవేళ ఎల్ఐసి పేమెంట్ చేయలేని పరిస్థితుల్లో ఉంటే ఆ అమౌంట్ ఎంతైనా సరే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పేమెంట్ చేస్తుంది. మరియు దీనికి ఎటువంటి లిమిట్ లేదు. అంటే ఎల్ఐసి నుండి మనకు వచ్చే డబ్బులు మన కరెన్సీ నోట్తో సమానం అన్నమాట.
మీరు కరెన్సీ నోట్ మీద చూస్తే I promise to pay the bearer the sum equal to అని ఆర్బీఐ గవర్నర్ సంతకం ఉంటుంది. అంటే దానికి పూర్తి వాల్యూ చెల్లించడం తన బాధ్యత అని సెంట్రల్ గవర్నమెంట్ తరపున ఆర్బీఐ గవర్నర్ సైన్ చేస్తాడు. సో మన కరెన్సీ నోట్కి ఈక్వల్గా ఎల్ఐసి పాలసీ ఉందన్నమాట. 1956లో కేవలం 5 కోట్ల మూలధనంతో మొదలైన ఎల్ఐసి ఇప్పుడు ప్రతి సంవత్సరం 50,000 కోట్లకు పైన సర్ప్లస్ని సంపాదిస్తుంది. దీంట్లో 95% పాలసీ హోల్డర్లకు బోనస్ రూపేణ పాలసీలలో జమ చేస్తుండగా మిగతా 5% సెంట్రల్ గవర్నమెంట్కి పేమెంట్ చేస్తుంది. 1956లో కేవలం 5 కోట్ల పెట్టుబడి పెట్టిన సెంట్రల్ గవర్నమెంట్ ప్రస్తుతం ప్రతి ఏటా 2,500 కోట్ల సర్ప్లస్ అమౌంట్ని తీసుకుంటుంది. అంటే పెట్టిన పెట్టుబడికి 500 రెట్లు ప్రతి ఏటా తీసుకుంటుంది. ప్రస్తుతం ఎల్ఐసి ఆస్తుల విలువ 31 లక్షల కోట్లు. ఇది ప్రపంచంలో ఉన్న 75% దేశాల జీడిపి కంటే ఎక్కువ. మన దేశానికి ఎప్పుడు ఫండ్స్ అవసరమైనా ప్రభుత్వాలకి ఎల్ఐసియే తమ అమ్ముల పొది. Railways, roads, highways, port development, electricity, drinking water projects ఇలా ఎలాంటి ప్రాజెక్ట్స్ అయినా ఎల్ఐసి ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. 12వ పంచవార్షిక ప్రణాళికలో ఎల్ఐసి సంవత్సరానికి 3.5 లక్షల కోట్ల మేర కంట్రిబ్యూట్ చేసిందంటే మన దేశానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో ఎల్ఐసి ఎంత కీలక పాత్ర పోషిస్తుందో అర్థం చేసుకోవచ్చు. రీసెంట్గా రైల్వేస్కి 1,50,000 కోట్ల రూపాయల లోన్ రూపంలో ఇవ్వడం జరిగింది. 2020-21 ఆర్థిక సంవత్సరంలో ఎల్ఐసి కేవలం షేర్ మార్కెట్ నుండి 37,000 కోట్ల లాభాన్ని సాధించింది. ఈ కరోనా కాలంలో అయినా ఇంత పెద్ద మొత్తంలో ప్రాఫిట్ రావడానికి గల కారణం ఎల్ఐసి యొక్క వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్లే. మన దేశంలోనే డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్లో ఎల్ఐసియే పెద్దది. అందుకే మీరు ఏ రంగంలోని కంపెనీస్ని చూసినా ఎల్ఐసి యొక్క షేర్ హోల్డింగ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, సాఫ్ట్వేర్ సెక్టార్లో చూసుకుంటే దేశంలో అతిపెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ అయిన టీసీఎస్లో 3.89% షేర్ హోల్డింగ్ కలిగి ఉంది. అంతేకాకుండా ఇన్ఫోసిస్లో 5.87%, విప్రోలో 3.7% కలిగి ఉంది. ఇండియాలో ఉన్న చాలా బ్యాంక్స్లో ఎల్ఐసి షేర్ హోల్డింగ్ కలిగి ఉంది. అంతేకాదు, ఎస్బీఐ, యాక్సిస్ బ్యాంక్ లాంటి పెద్ద పెద్ద బ్యాంక్స్లో బోర్డు మెంబర్గా కూడా ఉంది. ఎస్బీఐలో 9.25%, బ్యాంక్ ఆఫ్ బరోడాలో 4.61%, పంజాబ్ నేషనల్ బ్యాంక్లో 7.63%, కెనరా బ్యాంక్లో 8.11%, యాక్సిస్ బ్యాంక్లో 8.19%, ఐసిఐసిఐలో 8.23%, హెచ్డిఎఫ్సిలో 3.39% షేర్తో ఇలా ఆల్మోస్ట్ అన్ని ప్రైవేట్ ప్రభుత్వ రంగాల బ్యాంక్స్లో షేర్ హోల్డింగ్ కలిగి ఉంది. ప్రభుత్వ ఆయిల్ కంపెనీలైన బీపీసీఎల్లో 5.66%, హెచ్పిసిఎల్లో 2.08%, ఐఓసిఎల్లో అంటే ఇండియన్ ఆయిల్లో 7.68% వాటా కలిగి ఉంది. ఇక మీరు వాడే వెహికల్స్ కంపెనీలో కూడా ఎల్ఐసి షేర్ కలిగి ఉంది. హీరో మోటోకార్ప్లో 7.42%, అశోక్ లేలాండ్లో 1.36%, ఐచర్ మోటార్స్లో 1.56%, టీవీఎస్ మోటార్స్లో 6.46%, బజాజ్ ఆటోలో 7.95%.
మారుతి సుజుకిలో 4.95%. అంతేకాదు, మనం ఇంజిన్స్లో వాడే క్యాస్ట్రల్ ఇంజిన్ ఆయిల్ కంపెనీలో కూడా 11.32% షేర్ని కలిగి ఉంది. ఇక Aashirvaad salt, Sunfeast biscuit, Bingo chips తయారు చేసే ఐటీసీలో 16.25% షేర్ ఉంది. బ్రిటానియా కంపెనీలో 4.31%, హిందుస్థాన్ యూనిలివర్లో 3.43%, నెస్లేలో 1.9% షేర్ హోల్డింగ్ ఉంది. ఇక దేశంలో అతిపెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ అయిన ఎల్ఎన్టీలో 13.9% షేర్ కలిగి ఉంది. ఇలా ప్రతి సెక్టార్లో దాదాపు 200 పైన కంపెనీల్లో ఎల్ఐసి తమ ఇన్వెస్ట్మెంట్లను కలిగి ఉంది. ఇన్సూరెన్స్ సెక్టార్లో ప్రైవేట్ సంస్థలకి పర్మిషన్ ఇచ్చినప్పుడు ఇక ఎల్ఐసి పని అయిపోయింది అని అందరూ అన్నారు. కానీ ఇప్పటికి 21 సంవత్సరాలైనా లైఫ్ ఇన్సూరెన్స్లో ఎల్ఐసి మార్కెట్ షేర్ 70% పైనే ఉంది. అంటే ఇంకా మిగతా 23 ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల మార్కెట్ షేర్ మొత్తం కలిపితే కూడా 30% మాత్రమే. ప్రపంచంలో ఏ ప్రభుత్వ రంగ సంస్థ అయినా ప్రైవేట్ సంస్థల ఎంట్రీ అయిన 21 సంవత్సరాల తర్వాత కూడా మార్కెట్లో సింహభాగం కలిగలేదేమో. ఎయిర్ ఇండియా, బిఎస్ఎన్ఎల్ లాంటి ప్రభుత్వ సంస్థల పరిస్థితి ఏమైందో మనం చూసాం. అయితే ఎల్ఐసి సక్సెస్కి ఎన్నో కారణాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటిది aggressive marketing. LIC unique marketing style తమ సక్సెస్కి ప్రధాన కారణం. రీసెంట్గా హిందూ బిజినెస్ లైన్ మీడియా సంస్థ అధినేత ఎల్ఐసి చైర్మన్ ఎంఆర్ కుమార్ గారిని ఆహ్వానించి తమ మార్కెటింగ్ ఫోర్స్కి ఎల్ఐసి యొక్క మార్కెటింగ్ టిప్స్ తెలియజేయాలని కోరడం ఎల్ఐసి యొక్క అద్భుతమైన మార్కెటింగ్ మెకానిజం గురించి తెలుపుతుంది. ఎల్ఐసి మార్కెటింగ్ స్ట్రాటజీని ఇంప్లిమెంట్ చేయడంలో మార్కెటింగ్ ఫోర్స్ కీలక పాత్ర పోషిస్తుంది. ఎల్ఐసి యొక్క 12 లక్షల ఏజెంట్లు, డెవలప్మెంట్ ఆఫీసర్లు ఎల్లప్పుడూ పాలసీ హోల్డర్లకి అందుబాటులో ఉండి వాళ్ళకి సర్వీసింగ్ చేసి పెట్టడం, పాలసీ తీసుకున్నప్పటి నుండి క్లెయిమ్ పేమెంట్ వరకు మొత్తం పాలసీ హోల్డర్లకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవడం ఒక ఎత్తు అయితే, రూపాయి లంచం లేకుండా ఒక రూపాయి రెవెన్యూ స్టాంప్తో లక్షల రూపాయల క్లెయిమ్స్ పేమెంట్ చేయడం అనేది ఎల్ఐసి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం. ఇలాంటి ఎన్నో గొప్ప విశేషాలు ఉండడం వల్లనే ఎల్ఐసి ఈ అనితర సాధ్యమైన రికార్డులను తిరిగి రాస్తుంది. ఇప్పటికైనా ఒప్పుకుంటారా? ఎల్ఐసి మన అందరి జీవితాన్ని డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ప్రభావితం.